వినాయకుడు ఆదిపూజ్యుడు మరియు సకల గణాలకు అధిపతి. ఏదైనా శుభకార్యాలను ప్రారంభించే ముందు ఎటువంటి ఆటంకాలు కలగకుండా విఘ్నేశ్వరుడిని పూజిస్తాం. గణేశుడిని పూజిస్తే కేవలం వరాలు ఇవ్వడమే కాదు, స్వామి రూపమే భక్తులకు సందేశం కూడా ఇస్తుంది. వినాయకుని పెద్ద తల మేధస్సును సూచిస్తుంది. పెద్ద చెవులు భక్తులందరి కోరికలు వింటున్నాడని తెలుపుతాయి. కుడి దంతం తెలివితేటలను, ఎడమ దంతం భావావేశాలను సూచిస్తాయి. విరిగిన దంతం మన భావావేశాలను అదుపు చేసుకోవాలని సూచిస్తుంది. గణేశుని నాలుగు చేతులు మనస్సును, బుద్ధిని, అహాన్ని మరియు చిత్తాన్ని సూచిస్తాయి. అభయహస్తం తన భక్తులను కష్టాల నుండి రక్షణ కల్పించడానికి ప్రతీక. ఆయుధం శత్రువుల నుండి రక్షణ కల్పించడాన్ని సూచిస్తుంది. మానవ శరీరం మానవత్వాన్ని, దయాగుణాన్ని సూచిస్తుంది. వినాయకుని పుట్టుక, వినాయకునికి ఏనుగు తల రావడం వెనక ఉన్న కథ వినాయక చవితి రోజు వినడం ఎంతో శుభదాయకం. ఒకానొక సమయంలో కుమారస్వామి మహాశివుడితో మానవులు వారి కోరికలు తీరడానికి, సకల శుభాలను పొందడానికి, అష్టైశ్వర్యాలు పొందడానికి ఏ పూజ చేయాలని అడుగుతాడు. అందుకు పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి వినాయక వ్రతకథ విన్నవారికి సకల శుభాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని సమాధానం ఇస్తాడు. అంతటి ప్రాముఖ్యత కలిగిన వినాయక వ్రత కథను ఈ వీడియోలో చూద్దాం. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. గజాసురుడు గొప్ప శివభక్తుడు. శివుని సాక్షాత్కారం కోసం ఘోరమైన తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందుతాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడిగినప్పుడు గజాసురుడు మహేశ్వరుడిని తన కడుపులో నివాసం ఉండాలని, బయటకు రాకూడదని వరం కోరుకుంటాడు. గజాసురుడు కోరినట్లుగా పరమశివుడు గజాసురుని కడుపులో నివాసం ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి మహేశ్వరుడిని బయటకు తీసుకురావాలని విష్ణుమూర్తిని అడుగుతుంది. విష్ణుమూర్తి నందిని తీసుకుని వెళ్లి బ్రహ్మ సహాయంతో గజాసురుని ముందు ప్రదర్శన చేస్తారు. దానికి ఎంతో సంతోషించిన గజాసురుడు వారిని ఏమి కావాలో కోరుకోమంటాడు. వెంటనే మహావిష్ణువు తన పొట్టలో ఉన్న పరమశివుడిని తిరిగి ఇవ్వాలని అడుగుతాడు. అందుకు గజాసురుడు అంగీకరించి ఒక షరతు విధిస్తాడు. తాను మరణించాక అందరూ పూజించాలని, మహేశ్వరుడు తన చర్మాన్ని వస్త్రంగా ధరించాలని అడుగుతాడు. అందుకు దేవతలు అంగీకరించడంతో గజాసురుని పొట్ట బద్దలు కొట్టుకుని పరమశివుడు బయటకు వస్తాడు. మరోవైపు పార్వతీదేవి శివుని రాక గురించి తెలుసుకుని స్నానం ఆచరించడానికి సిద్ధమవుతుంది. నలుగు పిండితో ఒక బాలుడిని చేసి తాను స్నానానికి వెళ్తున్నానని, లోపలికి ఎవరిని రానివద్దని చెప్పి స్నానానికి వెళ్తుంది. పార్వతీదేవి స్నానం ముగించకముందే మహాశివుడు రావడంతో లోపలికి వెళ్లకుండా బాలుడు అడ్డుకుంటాడు. మహేశ్వరుడు ఆగ్రహంతో బాలుని శిరస్సును ఖండిస్తాడు. పార్వతీదేవి స్నానం ముగించుకుని వచ్చి చూడగా బాలుడు మరణించి ఉండడంతో బాలుడిని బ్రతికించమని మహేశ్వరుడిని అడుగుతుంది.
పరమేశ్వరుడు ఉత్తర దిక్కున ఉన్న గజాసురుని శిరస్సు తీసుకురమ్మని గణాలను పంపుతాడు. గజాసురుని శిరస్సు ఆ బాలునికి అమర్చి ప్రాణం పోయడంతో ఆ బాలునికి గజాననుడు అనే పేరు వస్తుంది. గజాసురుని కోరిక నెరవేరుతుంది. గణేశుడి శక్తి సామర్థ్యాలను గ్రహించిన పరమశివుడు సమస్త గణాల మీద ఆధిపత్యాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు కట్టబెట్టాడు. ఆ రోజు భక్తితో సమర్పించిన కుడుములు, ఉండ్రాళ్ళు, అనేక పిండి వంటలు తిని గణపతి భుక్తాయాసంతో నడవడానికి కూడా కష్టపడుతూ కైలాసానికి వెళ్తాడు. శివుని తలపై ఉన్న చంద్రుడు భుక్తాయాసంతో గణేశుడు నడవడానికి ఇబ్బంది పడడం చూసి ఫక్కున నవ్వుతాడు. చంద్రుని దృష్టి వల్ల వినాయకుని ఉదరం పగిలి తిన్న ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు కింద పడతాయి. పార్వతీదేవి చంద్రుని దృష్టి వల్ల వినాయకునికి పట్టిన అవస్థను చూసి ఆగ్రహంతో చంద్రుని చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారని శపిస్తుంది. ఆ సమయంలోనే సప్తఋషులు యజ్ఞం చేస్తూ భార్యలతో కలిసి అగ్నిదేవునికి ప్రదక్షిణ చేస్తుంటారు. కానీ అగ్నిదేవుడికి ఋషి భార్యల మీద మోహం కలగడం వల్ల అగ్ని క్షీణించడం మొదలవుతుంది. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషి భార్యల రూపంలో తన భర్తను చేరుకుంటుంది. అది చూసిన ఋషులు అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భావించి వారిని విడిచి వెళ్ళిపోతారు. ఋషుల భార్యలు శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం మూలంగానే నీలాపనిందల పాలయ్యారని గ్రహించిన దేవతలు కైలాసానికి వెళ్తారు. బ్రహ్మదేవుడు వినాయకుడికి తిరిగి ప్రాణం పోస్తాడు. దేవతలు పార్వతీదేవితో శాపగ్రస్తుడైన చంద్రుడిని చూడడం వల్ల సమస్త జనులు ఆపదల పాలవుతున్నారని చెప్తారు. ఏ రోజైతే చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడో ఆ రోజు మాత్రమే చంద్రుడిని చూడకుండా పార్వతీదేవి శాపాన్ని సవరిస్తుంది. అప్పటి నుండి ముల్లోకవాసులు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తుంటారు. శ్రీకృష్ణునికి పాలంటే చాలా ఇష్టం. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆవు పాలు తాగుతుండగా అందులో చంద్రుని ప్రతిబింబాన్ని చూస్తాడు. పార్వతీదేవి చంద్రునికి ఇచ్చిన శాపం శ్రీకృష్ణునికి తెలియడం వల్ల ఏమి నిందలు పడాల్సి వస్తుందో అని చింతిస్తాడు. కొంతకాలం గడిచాక సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని పొందుతాడు. శమంతకమణి ప్రతిరోజు పది బారువుల బంగారాన్ని ఇస్తుంది. ఒకరోజు సత్రాజిత్తు శమంతకమణిని ధరించి శ్రీకృష్ణుని సందర్శనార్థం ద్వారకకు వెళ్తాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి శమంతకమణి మహిమ తెలియడం వల్ల దానిని ఇవ్వాలని అడుగుతాడు. కానీ సత్రాజిత్తు అందుకు నిరాకరిస్తాడు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు శమంతకమణిని మెడలో ధరించి అడవిలో వేటకు వెళ్తాడు. శమంతకమణిని చూసిన అడవిలోని సింహం మాంసపు ముక్కని భావించి ప్రసేనుడిని చంపి శమంతకమణిని గ్రహిస్తుంది. శమంతకమణితో వెళ్తున్న సింహాన్ని చూసిన జాంబవంతుడు సింహాన్ని చంపి శమంతకమణిని తీసుకుని వెళ్ళి తన కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తాడు. ప్రసేనుడి మరణ వార్త తెలుసుకున్న సత్రాజిత్తు శ్రీకృష్ణుడే తన తమ్ముడిని సంహరించి శమంతకమణిని తస్కరించాడని నిందిస్తాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూసిన ఫలితంగానే ఈ నింద తన మీద పడిందని శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. శమంతకమణిని వెదుకుతూ అడవిలోకి వెళ్లిన శ్రీకృష్ణునికి ప్రసేనుడి శవం, శవం దగ్గర నుండి సింహపు అడుగుల గుర్తులు కనిపిస్తాయి. అడుగులను అనుసరిస్తూ వెళ్లిన శ్రీకృష్ణుడు ఒక గుహలోకి ప్రవేశిస్తాడు.
గుహలో ఉయ్యాలకు కట్టిన శమంతకమణిని చూసిన శ్రీకృష్ణుడు అది తీసుకుని గుహ నుండి బయలుదేరతాడు. అది చూసిన జాంబవతి పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. కూతురు ఏడుపు విన్న జాంబవంతుడు శ్రీకృష్ణునితో యుద్ధం చేస్తాడు. ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం తర్వాత జాంబవంతుని శక్తి సన్నగిల్లుతుంది. శ్రీకృష్ణుడే శ్రీరాముడని, యుద్ధం చేయాలనే తన కోరిక తీర్చడానికి వచ్చాడని గ్రహించి శ్రీకృష్ణునికి నమస్కరించి జాంబవతినిచ్చి వివాహం చేసి శమంతకమణిని కూడా సమర్పిస్తాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తిరిగి సత్రాజిత్తుకు ఇవ్వబోగా సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుడిని క్షమాపణ అడిగి తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం చేయడంతో పాటు శమంతకమణిని కూడా సమర్పిస్తాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న ఋషులు శ్రీకృష్ణుడితో, సాధారణ జనులు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూస్తే ఆపదలు కలగకుండా నివారణోపాయం తెలియచేయాలని అడుగుతారు. అందుకు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి శమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకుంటే ఆ రోజు చంద్రుడిని దర్శించిన ఎటువంటి నిందలు ఆపదలు కలగవని చెప్తాడు. అప్పటి నుండి భాద్రపద శుద్ధ చవితి నాడు ముల్లోకవాసులు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ కథ విని అక్షతలు తలపై వేసుకుని నిందలు ఆపదలు కలగకుండా సుఖ సంతోషాలతో జీవించసాగారు.